Shalom to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మన జీవితంలో మరొక రోజును చేర్చారు. మనందరము ఆయన ఊపిరిలో ఉన్నామని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మహిమార్థమై మనల్ని జీవింపచేశారు. ప్రభువారు ఇట్టి గొప్ప కార్యము మన పట్ల చేసినందుకు ఈ రోజంతా ఆయన స్తుతి మన నోట ఉన్నట్లుగా, మనము ఆయనకి ఇష్టమైన బ్రతుకు బ్రతుకున్నట్లుగా, తనకు అయిష్టమైనవి దూరమవునట్లుగా దేవుని పాద సన్నిధికి వద్దాం. వేకున ఆయన ముఖదర్శనము చేసుకుందాం. విరిగి నలిగిన హృదయమును అలక్ష్యము చేయని దేవుడు. ఆయన పట్ల మనము కృతజ్ఞతతో ప్రభు సన్నిధి మోకరిల్లినప్పుడు పరలోకమంతా అలర్ట్ అవుతుందట మన ప్రార్థన వినడానికి. కనుక ఆ బంగారు పాదమును దర్శించుకుందాం. మన ప్రార్థనను ఆయన సన్నిధిలో కుమ్మరిద్దాం. పరమునకు ఎక్కిపోనట్లుగా మన యొక్క కృతజ్ఞతను ధూపముగా ఆయన సన్నిధిని వేద్దాం. మన జ్ఞానమును ఆధారము చేసుకొని, మన బుద్ధిని ఆధారము చేసుకొని స్వబుద్ధితో నడుచుకోవడం కాదు, కానీ దేవుని ఆజ్ఞలు కష్టతరమైన వాటిని మనము ఆచరించినట్లుగా, ఫాలో అవునట్లుగా దేవుని సహాయం అడుగుదాం. మన శరీరం మాత్రము కనుక మనకు అసాధ్యము, కానీ దేవుడికి అసాధ్యమైనది లేదు. చాలా జాగ్రత్తగా మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమవును అని దేవుని వాక్యం చెప్తే అందరికీ సంతోషం. కానీ నీ మాటలోను, ప్రవర్తలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను నీ తోటి వారికి మాదిరిగా ఉండు అని వాక్యం చెప్తే అందరికీ చేదుగా ఉంటుంది. మన వెలుసుబాటు ప్రకారము మార్చు మారేవాడు మార్చేది బైబిల్ కాదు, దేవుడు కాదు. మనకు కష్టంగా ఉన్నా సరే దేవుడి మార్గాన్ని ఎంచుకున్న తర్వాత మనకు నష్టం వచ్చినా సరే దాంట్లో సాగిపోవాలి. ఇటువంటి ఎదుగుదల ఉండాలంటే, ఆత్మీయతలో నడిపించబడాలంటే దేవుని సహాయము, పరిశుద్ధాత్మ లీడింగ్ మనకు ఎంతైనా అవసరం. అన్ని విషయంలో మీరు వర్ధిల్లుదురుగాక. కళ్ళు మూసుకోనండి, చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రము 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 స్తోత్రము. పరిశుద్ధుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవారా, దూత గణాంగములతో నిత్యము కొనియాడబడుచున్న పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు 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 తండ్రి. అయా, ఈ దినమును మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మమ్మల్ని అందరినీ నీ ఊపిరిలో దాచుకున్నావు ప్రభువ. ఎంతో మందికి లేని భాగ్యమును నాకు ఇచ్చావు తండ్రి. మన్ను నిన్ను స్తుతించజాలదని నన్ను ఇంకా మంటికి పంపించకుండా సజీవు లెక్కలో చేర్చి నా మహిమార్థమై బ్రతకమని ప్రభువ మీరు నాకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నానయ్యా. ప్రతి విషయమందును మీకు లెక్క అప్పచెప్పవాలని జాగ్రత్తతో బ్రతికే జీవితాన్ని దయచేయండి అయ్యా. బుద్ధి లేని కన్యకల వలె కాకుండా ప్రభు యేసయ్య, ప్రతిదినము ఆత్మలోను మీ అభిషేకములోను ప్రభువ, ప్రార్థనలోను వాక్యమందును శ్రద్ధ కలిగి అనుదినము నా దివిటిని నూనెతో నింపుకునే భాగ్యమును దయచేయండి ప్రభువ.
బుద్ధిగల కన్యకల వలె ప్రభువ అయ్యా మీతో ఎత్తబడుటకు సహాయం చేయండి ప్రభువ. బుద్ధి లేని కన్యకలు మీరెవరో నేను ఎరగనన్నారు ప్రభువ. ఇదిగో నేను సంఘంలోనే, వారు కూడా బుద్ధిగల కన్యకలతోనే ఉన్నారు, సంఘంలోనే ఉన్నారు, నేను చర్చికి వెళ్తున్నాను, నేను అన్ని దేవుడికి ఇస్తున్నాను అని అనుకుంటూ పొరపాటు పడుతున్నారేమో ప్రభువ. ఆత్మీయ జీవితంలో సరిగా అర్థం చేసుకోనకుండా వెనకజారిపోతున్నారేమో ప్రభువ. అటువంటి వారిని తండ్రి దర్శించండి ప్రభువ. వారి హృదయములను మేల్కొల్పండి ప్రభువ. ఆత్మీయతలో అంచెలంచెలుగా ఎదిగించండి ప్రభు. అనుదినము అనుదినము నీ సారూప్యతలోనికి మారే భాగ్యమును దయచేయండి ప్రభు. నీ సారూప్యములోనికి మారుటయే జీవితంలో అత్యంత చేరుకోవలసిన నా గమ్యస్థానమని గుర్తించే భాగ్యమును ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నీ కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరచండి, క్షేమమును దయచేయండి, ఆశీర్వాదమును దయచేయండి. శారీరకంగాను ఆత్మీయకంగాను ప్రభు అనేకులకు మాదిరికరంగా తండ్రి మార్చండి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి, అనారోగ్యంలో ఉన్న వారిని ఆరోగ్యంలోనికి దాటించండి. యెహోవా రాఫావే వారిని ఎదుర్కొనండి ప్రభు. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభు. ఎబినేజరు వై ప్రభు, ఇంతవరకు కాచి కాపాడే దేవుడు ఇక మీదట కూడా కాపాడుతాడు, మా పోషకుడు అనే సాక్ష్యము వారి నోట నుంచండి ప్రభువ. కుటుంబాల్లో ప్రేమ, శాంతి, సమాధానము, ఐక్యతను కుమ్మరించండి ప్రభువ. ప్రతి స్త్రీలు, ప్రతి భార్య భర్త ప్రభువ చేతులెత్తి, నిర్దోషమైన చేతులెత్తి మీ సన్నిధిని కుటుంబం కొరకు, బిడల కొరకు ప్రతి వేకువనే హృదయమును నీ సన్నిధిని కుమ్మరించుటకు వారికి భాగ్యమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి, తెలివిని దయచేయండి తండ్రి. ప్రతి స్త్రీ హెబ్రీ స్త్రీల వలె చురుకుగా ఉంటూ ప్రభు ప్రతి విషయమందును మీకు లెక్క చెప్పవాలని, భర్త ప్రవర్తన ఎందు, బిడల బాధ్యతల ఎందును అలయక జ్ఞానము కలిగి ప్రవర్తించు భాగ్యమును దయచేయండి. బిడలకు మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. మీ చిత్తంలో ఘనముగా వారి వివాహం జరిగించండి. మూయబడిన గర్భములు తెరవండి ప్రభు. అవమానములతో, నిందలతో కృంగిపోతున్నటువంటి వారి నో వారి జీవితాల నిండా సంతోషం దయచేయండి. స్తుతి వస్త్రము వారికి ధరింపచేయండి. విధవరాలను పోషించండి తండ్రి. తండ్రి లేని వారిని, అనాథ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి పోషకుడు వై ప్రభువ వారి యొక్క జీవితాలన్నింటినీ ప్రభు మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని దీవించండి, ముట్టండి, స్వస్థపరచండి. వైద్యం చేసే వారిని దీవించండి, వారికి పేషెన్స్ దయచేయండి తండ్రి. ప్రతి జాబ్ చేయ వారిని కూడా ఆశీర్వదించండి. ఆర్మీ, బిఎస్ఎఫ్ వాళ్ళను దీవించండి, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. రైతులను, పంట పొలాలను ఆశీర్వదించండి. దేశము, రాష్ట్రములు, గ్రామములు దీవించండి అయ్యా. సువార్త అందని అనేక ప్రాంతములకు తండ్రి సువార్త వెలుటకు ద్వారములు తెరవండి ప్రభు.
యేసయ్యా, మీరు రాకడ సమీపమై ఉన్నదని తెలుసుకొని అనేక కార్యములు జరిగించుటకు సేవకులను బలపరచండి. దొంగ బోధకులు, దొంగ ప్రవక్తలను లయము చేయండి ప్రభు. అయ్యా, మీ చిత్తంలో ఏర్పరచబడిన విశ్వాసమును సైతము మోసపుచ్చుదరని ప్రభు జ్ఞానము కలిగి బహు జాగ్రత్తగా బ్రతికిటకు సహాయం చేయండి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి. ఇజ్రాయెల్ దేశాన్ని దీవించండి తండ్రి. శాంతి సమాధానము దయచేయండి. కుటుంబాల్లో చిన్న బిడ్డలను దీవించండి. స్కూల్స్కు, కాలేజ్కు వెళ్తుండగా వస్తుండగా వారి రాకపోకలు తోడుగా నడిపించండి. ఆయురారోగ్యాలు, చదువును, విద్యను, బుద్ధిని, జ్ఞానమును దయచేయండి. తల్లిదండ్రులకు లోబడే హృదయమును, మీ యందు భయభక్తులు గల హృదయమును దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను, వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. ప్రతి కుటుంబము మీ సన్నిధిని పరలోకము వలె సంతోషంతో ఆశీర్వాదంతో నింపబడును కాక. ఈ రోజంతటిలో మీ యొక్క జ్ఞానమును దయచేయండి, ధైర్యమును దయచేయండి, ప్రతి పనిని సఫలము చేయండి. మరల సాయం సమయం నీ సన్నిధిని మోకరిల్లు వరకు కొండ కోట ఆశ్రయదుర్గమైన నీ రెక్కల నీడలో ఆశ్రయము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.